హాయ్ అండి, welcome to Gainers Academy. Andhra Pradesh T E T సిలబస్లో భాగంగా ఐసీటీ క్లాసులను ఒకదాని తర్వాత ఒకటి చూస్తూ వస్తున్నాము. ఆల్రెడీ ఐసీటీ క్లాసు నిన్నటి దినాన ప్రారంభించాము, ఒక క్లాస్ కంప్లీట్ చేసాము. మొత్తం అంతా I C T part A part B రెండు కంప్లీట్ చేస్తాను. అంతా అయిపోయినాక మెటీరియల్ కూడా ఇస్తాను, ఏం టెన్షన్ పడకండి, డబ్బులు లేకుండానే ఫ్రీగానే ఇస్తాను, ఏం కాదు. ఉపయోగపడే ప్రతి దాని దాని తర్వాత మళ్ళీ ప్రీవియస్ బిట్లు అంటే ఏవైతే ఉన్నాయో అవి కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో నుంచి వచ్చినవి కూడా వీలైనంత వరకు డైలీ ఈవినింగ్ టైంలో చేయడానికి ప్రయత్నం చేస్తాను. రేపటి నుంచి చేయడానికి ప్రయత్నం చేస్తాను రండి. ఓకే, ఇంకా మొదలు పెడదామా ఈ ఐసీటీ సెకండ్ క్లాసు. ఆల్రెడీ మొదటి క్లాసు మీరు వినే ఉంటారు, ఇది రెండో క్లాసు. ఇలా నాకు తెలిసి ఒక వారం కల్లా మొత్తం అయిపోయేస్తాంలేండి. రెండు పార్ట్ ఏ పార్ట్ బి. ఈ మళ్ళీ అడుగుతుంటారు ఏ అంటే మన వాళ్ళకి ఇది ఎస్ఏ వాళ్ళకే ఎస్జిటి వాళ్ళకి కానీ ఇద్దరికి ఉంది, ఇద్దరికి కలిపే చెప్తున్నాను, ఓకేనా? ఇంకేం టెన్షన్ పడకండి, ఇద్దరికి కలిపి ఇద్దరికి కవర్ అయ్యే సిలబసే ఇది, ఓకేనా? టెన్షన్ పడకండి. సరే, ఎంఎస్ ఆఫీసు. ఎంఎస్ ఆఫీస్ గురించి తెలియాలంటే మీకు కంప్యూటర్ మీద అవగాహన ఉన్న వాళ్ళకు బాగా తెలుస్తుంది, స్పీడ్ స్పీడ్గా అర్థమవుతుంది నేను చెప్పేటి. ఒకవేళ అర్థం కాకపోతే మనం చచ్చినట్టు నేర్చుకోవాల్సిందే, తప్పదు. మీ కంప్యూటర్ మీద ఏ అవగాహన లేకపోయినా వీటిల్లో నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి, మీరు తెలుసుకోవాలి, ఓకేనా? సరే చూద్దాం. ఎంఎస్ ఆఫీస్ అంటే ఏంటంటే వివిధ, ఇంతకుముందు ఆల్రెడీ మీకు లెసన్ చెప్పాను, సాఫ్ట్వేర్లు రెండు రకాలు ఉంటాయి. మొదటి రకం ఏంటంటే అప్లికేషన్ సాఫ్ట్వేర్లు, రెండవది సిస్టమ్ సాఫ్ట్వేర్. సిస్టమ్ అంటే కంప్యూటర్ మొత్తాన్ని నడిపించేది. మరి అప్లికేషన్ అంటే ఏంటంటే ఒక పర్టికులర్ అప్లికేషన్ మాత్రమే నడిపించే సాఫ్ట్వేర్. ఈ ఎంఎస్ ఆఫీస్ అన్నది ఏంటంటే ఒక అప్లికేషన్ సాఫ్ట్వేర్ లాంటి. ఉదాహరణ ఫోన్పే అన్నది ఒక అప్లికేషన్ సాఫ్ట్వేర్, వాట్సాప్ అన్నది ఒక అప్లికేషన్ సాఫ్ట్వేర్. అలాగే ఎంఎస్ ఆఫీస్ అన్నది కంప్యూటర్లో ఒక అప్లికేషన్ సాఫ్ట్వేర్. ఇది వివిధ ఆఫీస్ కార్యకలాప కార్యకలాపాలను సులభంగా నిర్వహించడానికి, అంటే మన ఆఫీస్లో ఏవైతే వర్క్ చేసుకోవాలనో వాటిని సులభంగా ఉపయోగించుకోవడానికి మైక్రోసాఫ్ట్ అనే కంపెనీ ఏం చేసిందంటే ఎంఎస్ ఆఫీస్ అనే ఒక సాఫ్ట్వేర్ను రూపొందించింది. కంపెనీ మైక్రోసాఫ్ట్ కంపెనీ, ఆ సాఫ్ట్వేర్ పేరు అంటే ఎంఎస్ ఆఫీస్ అనే ఒక సాఫ్ట్వేర్ని రూపొందించింది. ఇందులో ప్రధానంగా నాలుగు కార్యక్రమాలు ఉన్నాయి. వాటిలో మూడు ప్రధానమైనవి, మనం నేర్చుకోవాల్సింది కూడా మూడే. నాలుగు ముఖ్యమైనవి, మూడు ప్రధానమైనవి. మనకి ఎగ్జామ్లో ఉన్నది మూడు మాత్రమే, ఓకేనా? ఈ నాలుగు ఏంటంటే ఎంఎస్ ఆఫీసు నాలుగు చేసింది, కానీ మనకు ఫస్ట్ ఉన్న మూడే ముఖ్యమైనవి. ఒకటి ఏంటంటే ఎంఎస్ వర్డ్. ఎంఎస్ అంటే ఇక్కడ ఎంఎస్ అంటే మైక్రోసాఫ్ట్ అని అర్థం. M S Word, M S Excel, M S PowerPoint, M S Access. ఇక్కడ ఎంఎస్ అంటే ఏంటి? మైక్రోసాఫ్ట్ అని అర్థం.
ఫస్ట్ ఏంటంటే ఎంఎస్ వర్డ్, దాని గురించి చూద్దాం. దీన్నే వర్డ్ ప్రాసెసర్ అని కూడా అని అంటారు. అంటే మీకు ఎంఎస్ వర్డ్ మీరు చూసి ఉంటే ఈజీగానే అర్థమవుతుంది. ఏదన్నా మనము ఒక లెటర్ కానీ ఏమైనా టైప్ చేసుకోవడానికి ఈ ఎంఎస్ వర్డ్ను ఉపయోగిస్తూ ఉంటాం. ప్రశ్నాపత్రం, ఒకవేళ మీరు స్కూల్లో టీచర్ అయ్యారనుకోండి, మీరు ప్రశ్నాపత్రాలు ఎక్కడ తయారు చేస్తారంటే ఈ ఎంఎస్ వర్డ్లోనే టైప్ చేసుకుంటాం మనం. ప్రశ్నాపత్రాల తయారీకి ఎవరికైనా లెటర్ రాయాలన్నా, ఏదైనా రిపోర్ట్లు ప్రిపేర్ చేయాలన్నా, పట్టికలు, అలాగే అగ్రిమెంట్లు మొదలైన ఏవైనా సులభంగా, అందంగా, ఆకర్షణీయంగా తయారు చేయడానికి ఈ ఎంఎస్ వర్డ్ అన్నది ఉపయోగిస్తాం. ఒక మాటలో చెప్పాలంటే మనం ఏదైనా ఒక టెక్స్ట్ ఇలా ఉంటుంది చూసినారు, ఒక డాక్యుమెంట్లో ఒక ఏదైనా కానీ ఒక టెక్స్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి, లైన్స్ మాదిరి ప్రిపేర్ చేసుకోవడానికి ఈ ఎంఎస్ వర్డ్ను ఉపయోగిస్తాం. ఇందులో మనం ఏంటంటే టెక్స్ట్ టైప్ చేసుకుంటూ ఉంటాం. మీకు డౌట్ ఉంటే మీకు సెల్ ఫోన్లో కూడా ఎంఎస్ వర్డ్ అని ప్లే స్టోర్లోకి వెళ్ళాలంటే ఎంఎస్ వర్డ్ అనేది మీకు డౌన్లోడ్ అవుతుంది. అందులో కూడా మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు, ఇలానే ఉంటుంది. ఓకేనా? ఈ వర్డ్ ప్రారంభించడం అంటే ఎలా స్టార్ట్ చేయాలి అంటే మనం ఏం చేయాలంటే కంప్యూటర్లోకి వెళ్ళి, ఇది మన కంప్యూటర్ డెస్క్టాప్. ఈ డెస్క్టాప్లో స్టార్ట్ను క్లిక్ చేయాలి. ఇక్కడ ఫస్ట్లో చివరిలో కింద స్టార్ట్ అని ఒక బటన్ ఉంటుంది. స్టార్ట్ చేస్తే అక్కడ దాని పైకి ఇంకో కాస్త పైన ఆల్ ప్రోగ్రామ్స్ అని ఒకటి ఉంటుంది. ఆల్ ప్రోగ్రామ్స్లోకి వెళ్ళి Microsoft Office all programs open కొట్టగానే మళ్ళీ ఇంకొక బ్లా డైలాగ్ బాక్స్ ఓపెన్, దాంట్లో ఎంఎస్ ఆఫీస్ అని ఇంకొక బాక్స్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే అందులో M S Word, Excel, PowerPoint, Access నాలుగు ఓపెన్ అవుతాయి. ఇప్పుడు మనం దాంట్లో ఏం చూజ్ చేసుకోవాలి, M S Word two thousand seven అని ఒక ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది చూసినట్టు, దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఎంఎస్ ఆఫీస్ అనేది ఓపెన్ అయిపోతుంది, అంతే సింపుల్గా. నెక్స్ట్ వర్డ్ డాక్యుమెంట్ రూపొందించడం. ఈ వర్డ్ డాక్యుమెంట్ని ఎలా రూపొందించాలి, ఎలా ఎడిట్ చేయాలి, ఎలా ఫార్మాట్ చేయాలి, ఇదంతా సిలబస్, మన టెట్లో ఉన్న సిలబస్. సరే, ఫస్ట్ ఒక కొత్త డాక్యుమెంట్ రూపొందించడం ఎలానో చూద్దాం. ఎంఎస్ ఆఫీస్ అయితే ఓపెన్ చేసినాము, ఒక కొత్త డాక్యుమెంట్ క్రియేట్ చేయాలి. ఎలా చేయాలి? ఫైల్ జాబితాకి ఇలా ఓపెన్ చేయగానే ఇలా ఫస్ట్ పైన ఫైల్ అని ఒక ఆప్షన్ ఉంటుంది వర్డ్ ఓపెన్ చేయగానే. దానికి వెళ్ళి న్యూ అని దాన్ని క్లిక్ చేయగానే న్యూ అని కిందకి ఒకటి వస్తుంది. ఆ న్యూ అన్నదాన్ని మనం క్లిక్ చేయాలి. న్యూ అని క్లిక్ చేసిన తర్వాత వచ్చే టాస్క్ పెన్లో బ్లాంక్ డయా బ్లాంక్ డాక్యుమెంట్ అని తీసుకోవాలి. ఇక్కడ ఓపెన్ చేయగానే మనకు మళ్ళీ ఇలా ఒక డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద ఆప్షన్ బ్లాంక్ బ్లాంక్ డాక్యుమెంట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసినా అంటే మనం కొత్త డాక్యుమెంట్ ఓపెన్ అయిపోతుంది. మనం ఏం వర్క్ చేయాలన్నా కానీ దాని మీదనే వర్క్ చేసుకుంటాం. అంటే రాయడం కానీ, టైపింగ్ కానీ, లెటర్లు టైప్ చేయడం అంతా అక్కడే జరుగుతాయి. అలా కొత్త బ్లా కొత్త డాక్యుమెంట్ ఓపెన్ అవుతుంది. టెక్స్ట్ను ఎడిటింగ్ చేయడం, ఇచ్చి ఎంటర్ చేయడం, దాంట్లో కొత్త ఖాళీ డాక్యుమెంట్ రూపొందించడం లేదా టెక్స్ట్ను టైప్ చేయవచ్చు. ఎప్పుడైతే మనం దాన్ని ఓపెన్ చేసి కొత్త బ్లాంక్ డయాగ్రామ్ క్రియేట్ చేసుకుంటాం, అప్పుడు మనం ఇక్కడ ఉన్న చూసినా మన దగ్గర కీబోర్డ్ ఉపయోగించి అక్కడ మనం ఏం కావాలో టైప్ చేసుకోవచ్చు. టెక్స్ట్ను ఎడిట్ చేయొచ్చు. మళ్ళీ టెక్స్ట్ను మార్చే ఈ క్రమాన్ని ఎడిట్ అంటారు. ఉదాహరణకు నువ్వు ఒక లైన్ టైప్ చేసావు, టైప్ చేసిన తర్వాత కొంత నీకు నచ్చలే, ఇక్కడ నుంచి ఈ లైన్ నచ్చలే, దాన్ని ఏం చేస్తావు, డిలీట్ చేయొచ్చు. లేదా ఈ మధ్యలో ఏమైనా కానీ మనం యాడ్ చేసుకోవచ్చు. అంటే ఒక కర్సర్ని తీసుకొని వచ్చి అక్కడికి పెట్టి దాన్ని ఎడిటింగ్ చేయొచ్చు, యాడ్ చేసుకోవచ్చు. ఒక పదాన్ని చెరపాలనుకుంటే ఆ పదం ప్రారంభంలో ఇలా పదం ఉంది, దీన్ని చెరిపేయాలి. దాని ప్రారంభంలో కర్సన్ ఉంచి డిలీట్ కీని ఒక నొక్కాలి. ఇక్కడ మ్యాన్ అన్న ఒక పదం ఉంది, దీన్ని డిలీ క్లియర్ చేయాలి. అప్పుడు ఈ ప్రారంభంలో ఏం చేస్తాము, ఇక్కడ కర్సన్ పెట్టి, అంటే కర్సన్ అంటే మౌస్ దగ్గర ఒక కర్సన్ ఇలా ఉంటుంది చూసినారు, దాని కర్సన్ పెట్టి డిలీట్ కొట్టాలి. డిలీట్ కొడితే పదం అంతా ఎగిరిపోతుంది. కాకపోతే ఇప్పుడు మనం డిలీట్ ఉపయోగించడం మామూలుగా అయితే ఇప్పుడు మ్యాన్ అనే పదం ఉంది, కర్సన్ ఇటువైపు పెట్టి బ్యాక్ స్పేస్ బ్యాక్ అది ఉంటుంది చూసినారు, బ్యాక్ స్పేస్ దాన్ని కొడితే ఇది డిలీట్ అయిపోతుంది. ఇది ఎక్కువగా వాడుతున్నాం. సరే, కానీ పద్ధతి ఏంటంటే పదానికంటే ముందు కర్సన్ పెట్టి దాన్ని డిలీట్ కొట్టేయాలి. డిలీట్ కీ డిలీట్ కీ అని మన కీబోర్డ్లో ఉంటుంది, డిలీట్ కీ ఇక్కడ ఉంటుంది, దాన్ని కొట్టగానే ఆ పదం అంతా ఎగిరిపోతుంది. నెక్స్ట్ అలా కాకుండా ఎక్కువ టెక్స్ట్ను డిలీట్ చేయాలనుకుంటే, ఇప్పుడు ఒక ఇన్ మూడు లైన్స్ ఉంది, ఇదంతా డిలీట్ చేయాలనుకుంటే మొత్తం టెక్స్ట్ను సెలెక్ట్ చేయాలి. ఎక్కడి నుంచి ఇక్కడ కర్సన్ పెట్టి మన మౌస్ ఉంటుంది చూసినా లెఫ్ట్ బటన్ పట్టుకుని డ్రాగ్ చేసామనుకో, ఇలా డ్రాగ్ చేస్తే ఇదంతా మూడు లైన్లు సెలెక్ట్ అవుతుంది. ఫస్ట్ సెలెక్ట్ చేసి డిలీట్ లేదా బ్యాక్ స్పేస్ను నొక్కాలి. ఈ సెలెక్ట్ అయిన తర్వాత బ్లూ కలర్లోకి మారిపోతుంది, కలర్ మారుతుంది. మారిన తర్వాత మన కీబోర్డ్లో డిలీట్ అనే ఆప్షన్ ఉంటుంది, బ్యాక్ స్పేస్ అని ఇంకొక ఆప్షన్. డిలీట్ కొట్టినా మొత్తం పోతుంది, బ్యాక్ స్పేస్ కొట్టినా మొత్తం పోతుంది. ఇలా దీనిని మనము డిలీట్ చేసుకుంటాం. ఫైల్ మెనూలో సేవ్ యాజ్ నొక్కి ఫస్ట్ ఇంకా ఇప్పుడు అంతా మనకు అయిపోయింది, ఒక డెక్ టాక్ డాక్యుమెంట్ అంతా టైప్ చేసుకున్నాం. దాని తర్వాతకి వెళ్ళి మళ్ళీ ఫైల్ మెనూ, ఇప్పుడు ఇది ఉంటుంది కదా, ఇదంతా ఎంఎస్ ఆఫీసు, మళ్ళీ ఫైల్ మెనూలోకి వెళ్ళి మళ్ళీ క్లిక్ చేస్తే కింద సేవ్ యాజ్ అని ఒక బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తాం. సేవ్ యాజ్ అని బ్లాక్ క్లిక్ చేస్తే ఒక డైలాగ్ బాక్స్ మనకు ఓపెన్ అవుతుంది. ఇలా మనకు ఒక డైలాగ్ బాక్స్ అన్నది మళ్ళీ ఓపెన్ అవుతుంది. అప్పుడు మనం ఎక్కడ సేవ్ చేసుకోవాలండి, డెస్క్టాప్లో సేవ్ చేసుకోవాలన్నా మనకు మనకు మెమరీ కార్డులో సి డ్రైవ్, డి డ్రైవ్ చాలా డ్రైవ్స్ ఉంటాయి. ఏ దాంట్లో మనకు గుర్తుండేట్టుగా ఎక్కడ సేవ్ చేసుకోవాలని సేవ్ యాజ్లో ఉదాహరణకు డెస్క్టాప్ మీద ఒక ఫోల్డరు dsc అనే ఫోల్డర్ క్రియేట్ చేసుకుని dsc అనే ఫోల్డర్ సెలెక్ట్ చేసుకుని అందులో మనం సేవ్ చేసుకుంటాం. ఇప్పుడు మన ఫైల్స్ ఇక్కడ సేవ్ మనం ఎంఎస్ ఆఫీస్లో సేవ్ చేసిన అది ఎక్కడికి వచ్చి ఉంటుంది, మన డెస్క్టాప్ మీద dsc అనే ఫోల్డర్లోకి వచ్చి పడిపోయి ఉంటుంది. అలా మనము ఒకదాన్ని సేవ్ చేసుకుంటాం. ఫైల్ భద్రపరచాలనుకున్న చోటన క్లిక్ చేయాలి dsc అనే ఫోల్డర్ పైన. ఫైల్ సేవ్ వద్దా, కొత్త పేరు ఏమన్నా మనం ఏమన్నా ఇప్పుడు మనం టైప్ చేసిన ఈ డాక్యుమెంట్కు ఏదన్నా పేరు పెడతాం కదా, ఏదో ఒకటి, ఇది question paper preparation, Telugu question paper అని పేపర్ నేమ్ ఇచ్చి కొత్త పేరు చెప్పి సేవ్ నొక్కేయాలి. సేవ్ నొక్కితే వచ్చి dsc అనే ఫోల్డర్లో సేవ్ అయిపోతుంది. ఒకవేళ నెక్స్ట్ మనం ఎంఎస్ ఆఫీస్లో టెక్స్ట్ను ఎలా కాపీ చేయాలి, ఉదాహరణకు ఇక్కడ నుంచి ఒక ఒకటి టైప్ చేసినాం, ఇంతవరకు మూడు లైన్లు టైప్ చేసినాం. టైప్ చేసిన తర్వాత ఇదే మూడు లైన్లు మళ్ళీ ఇక్కడికి అవసరం వచ్చింది సేమ్. ఇప్పుడు మనం దాన్ని కాపీ చేసుకోవాలి. అంటే కోరిన టెక్స్ట్ను ఫస్ట్ సెలెక్ట్ చేసి, ఇందాక కర్సన్ పట్టుకు లాగాలని చెప్పాను కదా, లాగానే ఇదంతా సెలెక్ట్ అవుతుంది. అప్పుడు ఏం చేయాలి, ఎడిట్ మెనూ ఇక్కడ ఇక్కడ ఉంటుంది చూసినారా, ఇది మన డాక్యుమెంట్, ఇదంతా సిస్టమ్ అనుకుంటే ఇక్కడ ఫైల్ మెనూ ఉంటుంది చూసినారా, దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ పైన మనకి ఎడిట్ మెనూ అని ఒకటి ఉంటుంది పైన రైట్ సైడ్, ఇలా దీని రైట్ సైడ్ అక్కడ ఎడిట్ మెనూలోకి వెళ్ళి కాపీని క్లిక్ చేయాలి. ఇక్కడ కాపీ అని ఒకటి ఆప్షన్ ఉంటుంది. మీకు ఒక్కోసారి సింబల్ కూడా ఉంటుంది, ఏంటి ఇక్కడ ఇలా అంటుంది, దీనిపైన ఇంకొక బాక్స్ కూడా ఉంటుంది, దీన్ని కాపీ సింబల్ అంటాం. అంటే ఇక్కడ ఉండే దీంట్లో కాపీ చేస్తున్నామని, ఓకేనా.
ఇది కాపీ సింబల్, దాన్ని కొట్టగానే కాపీ అవుతుంది. అంటే ఇక్కడ మనం అనుకునేది ఏదో కాపీ అవుతుంది. కాపీ చేసిన తర్వాత పేస్ట్ చేయాలి. పైనుంచి ఇక్కడ ఇక్కడ మనకు కావాల్సింది ఇక్కడ పేస్ట్ చేయాలి. అప్పుడు కర్సర్ మనం ఇక్కడికి తీసుకొని వచ్చి ఏం చేస్తాము, కాపీ చేసిన ఈ టెక్స్ట్ను మళ్ళీ ఎడిట్ మెనూ పక్కలోనే పేస్ట్ అని ఒక సింబల్ ఉంటుంది. కర్సర్ ఆడబెట్టి పైన ఉన్న ఆ సింబల్ పేస్ట్ అనే సింబల్ క్లిక్ చేయగానే అక్కడ మూడు లైన్లు ఏదైతే మనం సేవ్ కాపీ చేసుకున్నామో ఇక్కడికి వచ్చి మళ్ళీ పడిపోతుంది. అది అలా పేస్ట్ చేయడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ పేజ్ను సెటప్ చేసుకోవడం. ఉదాహరణకు పేజ్, ఉదాహరణకి ఇది మన డాక్యుమెంటు, మనం టైప్ చేసిన లెటరు ఈ మధ్యలో మాత్రమే రావాలి అక్షరాలు, దీన్ని మనం పేజ్ సెటప్ అంటాం. ఒకవేళ ఇలా కాకుండా ఇది మన స్క్రీను, మనం ప్రింటింగ్ ఏంటి రైట్ సైడ్ మాత్రమే ఉండాలి, ఈ పక్క గ్యాప్ వదిలేయాలి, దీన్ని పేజ్ సెటప్ అంటాం. మనకి ఎక్కడ రావాలి అక్షరాలు అనేది. ఫైల్ మెనూలో పేజ్ సెటప్ అనే ఫైల్ మెనూ, ఇప్పుడు మన సిస్టమ్ ఇది అనుకోండి, ఇటువైపు పైన ఫైల్ మెనూ ఎప్పటికైనా లెఫ్ట్ సైడ్ పైన ఉంటుంది, ఫైల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని పేరు. ఫైల్ మెనూలోకి వెళ్ళి పేజ్ సెటప్ క్లిక్ చేయాలి. ఒక డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. పేజ్ సెటప్ అని ఒక డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. మార్జిన్లు, మార్జిన్లు అంటే ఏంటి, ఇదిగో ఇవి మార్జిన్స్. అంటే మార్జిన్ క్లిక్ చేసినాక ఈ పక్క ఏం టైప్ కాదు, ఇటువైపు ఏం టైప్ కాదు, ఈ మధ్యలోనే టైప్ అవుతుంది మార్జిన్. అలాగే పేపర్లు, పేపర్ అంశాలను ఏది ఏ ఫోర్ పేపరా, ఏ త్రీ పేపరా, ఏ వన్ పేపరా అని పేపర్లో రకాలు ఉంటాయి. సెలెక్ట్ చేసుకొని ఇవన్నీ చెక్ చేసుకొని ఓకే కొట్టేసిందంటే దానికి తగ్గట్టుగా మనకు డాక్యుమెంట్ రెడీ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ మనం చేసిన దాన్ని ప్రింట్ తీయాలి. ఎలా తీస్తాం, మళ్ళీ ఫైల్ మా ఫైల్ అంటే పైనే ఉంటుంది లెఫ్ట్ సైడ్ ఫైల్ అనే దాన్ని క్లిక్ చేస్తాము. అలా కిందికి చేసిన ఒక కింది డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రింట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, ప్రత్యక్షం అవుతుంది. ఫైల్ మెనూలో ప్రింట్ అనే పేరును ఎంపిక చేసుకోవాలి. ఆల్ లేదా కరెంట్ పేజీ. ఇప్పుడు ప్రింట్ అని ఓపెన్ చేయగానే ఇప్పుడు ఒక పేజ్ మళ్ళీ డైలాగ్ ఓపెన్, దాంట్లో ఆల్ అని కరెంట్ అని ఒకటి ఉంటుంది. ఆల్ అంటే ఏంటి, మనం నాలుగు ఐదు పేజీలు టైప్ చేసినాక ఆల్ పేపర్లు ప్రింట్ తీస్తుంది. కరెంట్ అంటే నువ్వు ఏ పేజ్ అయితే ఓపెన్ చేసావో ఆ కరెంట్ పేపర్ ఒక్కటే ప్రింట్ చేస్తుంది. నీకు ఒక పేజే కావాలన్నా మొత్తం కావాలన్నా అని, ఒకవేళ మొత్తం అంటే ఆల్ పేజెస్ అని క్లిక్ చేసినామంటే ప్రింట్ అయిపోతుంది. ఒకటే కావాలంటే కరెంట్ పేపర్ అనేది క్లిక్ చేస్తే ఆ ఒక్కటే ప్రింట్ అయిపోతుంది. నెక్స్ట్ సెలెక్ట్ చేయడం, ఏదైనా కానీ టెక్స్ట్ను లేదా ఫైల్ మీదుగా మౌస్ను డ్రాగ్ చేయాలి. సెలెక్ట్ చేయడం అంటే ఏంటి, ఇందాక ఇది నుంచి మూడు లైన్స్ ఉన్నాయి, మనం సెలెక్ట్ చేయాలంటే ఇలా మనం కర్సర్ని పెట్టుకొని దానిని మౌస్తో డ్రాగ్ చేయాలి, అప్పుడు సెలెక్ట్ అయిపోతుంది. క్లోజ్ చేయడం, క్లోజ్ చేయాలంటే ఫైల్ క్లోజ్ కానీ ఎగ్జిట్ కానీ, ఇందాక ఫైల్ మెనూ ఫైల్ ఉంది చూసినారా ఆప్షన్, దాన్ని క్లిక్ చేస్తే కింద చివరిలో ఒకటి ఉంటుంది, ఏంటి ఫైల్ క్లోజ్ అని లేదంటే ఎగ్జిట్ అని ఉంటుంది. ఆ దాన్ని క్లిక్ చేసిందంటే మొత్తం ఎంఎస్ ఆఫీస్ క్లోజ్ అయిపోతుంది. నెక్స్ట్ టెక్స్ట్ను ఫార్మాట్ చేయడం. ఇందాక ఫార్మాటింగ్ ఎడిటింగ్ చేయాలి కదా, డాక్యుమెంట్లో టెక్స్ట్ కనిపించే ఈ పద్ధతి లేదా టెక్స్ట్ స్టైల్ని ఏమంటే మార్చడాన్ని ఫార్మాటింగ్ అంటారు. అంటే ఏంటి, ఉదాహరణకు నువ్వు లెటర్స్ ఇలా టైప్ చేసావు, టైప్ చేసిన తర్వాత ఇవి చిన్న చిన్న అక్షరాలు మాత్రమే, దాన్ని సైజు పెంచాలి. ఆ తర్వాత ఒకవేళ బోల్ట్ లేక మరి డార్క్గా మార్చాలి, దాని కలర్ మార్చాలి, ఇలాంటి చాలా రకాలు ఉంటాయి. దీన్ని ఏమంటే టెక్స్ట్ను ఫార్మాట్ చేయడం అంటారు.
ఉదా ఇక్కడ చూడండి, ఫాంట్ మార్చడం. ఫాంట్ అంటే ఏంటి? అక్షరాల యొక్క స్టైల్స్ మార్చడం. మన అక్షరాలు ఉంటాయి చూసినట్ట, ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. ఉదాహరణ ఎస్ అంటే ఇలా ఒకటి ఉంటుంది, ఇది ఒక స్టైల్, ఇది ఎస్ఏ. ఇలా కాకుండా ఇది ఒక ఎస్ఏ, ఇలా స్టైల్ స్టైల్గా ఉంటాయి ఎస్లు. అంటే దీన్ని ఫార్మా ఫాంట్ స్టైల్ అంటారు. ఫాంట్ అంటే మనం రాసే అక్షరాల యొక్క డిజైన్స్ అనుకోని ఒక మాటలో చెప్పాలంటే చేంజింగ్ the font. Font అంటే అక్షరాల యొక్క డిజైన్స్ మార్చడం. మనం ఎడిట్ మెనూలోకి వెళ్ళాలి. ఇక్కడ చూసిన ఈ రైట్ సైడ్ ఇది ఫైల్ మెనూ. ఫైల్ మెనూ ఎప్పుడు కిందికి ఉంటుంది, ఎడిట్ మెనూ రైట్ సైడ్ పైన ఉంటుంది. ఇక్కడ మన డాక్యుమెంట్ ఉంటుంది, ఇదంతా ఇంకా స్క్రీను. ఓకేనా? ఇక్కడ ఫైల్ మెనూలోకి వెళ్ళాలి. ఫైల్ మెనూలోకి వెళ్తే సెలెక్ట్ ఆల్ నొక్కాలి. సెలెక్ట్ ఆల్ నొక్కితే మన టెక్స్ట్ అంతా సెలెక్ట్ అయిపోతుంది. మనం టైప్ చేసిన సెట్ ప్రశ్నాపత్రం మొత్తం సెలెక్ట్ అవుతుంది. ఫార్మాట్ మెనూలో ఫాంట్ను క్లిక్ చేయాలి. ఫార్మాట్ మెనూలో ఇక్కడ ఫాంట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయాలి. చేస్తే ఒక డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. అందులో మనకు చాలా రకాల ఫాంట్స్, ఎన్ని నెంబర్ ఆఫ్ ఫాంట్స్ రకాలు ఉంటాయి. మనకు నచ్చినది ఎక్కువగా Time and New Roman New Roman అని ఒకటి ఆప్షన్ పెట్టుకుంటాం, ఎందుకంటే అది చాలా బాగుంటుంది, మన అక్షరాలు టైప్ చేసుకోవడానికి అది పర్ఫెక్ట్. అందుకే ఏ ఏ ఆఫీస్లో అయినా కానీ ఎవడైనా కానీ టైమ్ న్యూ రోమన్ జోన్ అనే ఒకటి ఉంటుంది. ఇంకా అదే అందరూ వాడేది అదే, నైంటీ నైన్ పర్సెంట్ అదే. ఇంకా అది పెట్టుకుంటాము, చాలా చక్కగా ఉంటుంది, చూడ చక్కగా ఉంటుంది. ఆ ఫాంట్ను సెలెక్ట్ చేసుకొని ఓకే కొడితే మొత్తం మన టెక్స్ట్ అంతా మారిపోతుంది. ఫాంట్ సైజు మార్చాలి, స్టైల్ మార్చాలి, రంగు మార్చడం. Changing the size, style, colour. మనం ఫాంట్ అంటే హెడ్డింగ్ సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఏదైతే ఉదాహరణకు మనకు తెలుగు క్వశ్చన్ పేపర్ అని పైన ఒక హెడ్డింగ్ పెట్టాం కదా, ఆ తర్వాత ఇక్కడ టైప్ చేసిండ క్వశ్చన్ పేపర్, ఈ దీని ఒక్కదాన్ని మనం మార్చాలి, దాని సైజు మార్చాలి. ఎందుకంటే దీనిలో మాత్రం చిన్నగా ఉంటే కాదు, దాన్ని పెద్దగా పెట్టాలి. అప్పుడు ఏం చేస్తాము, ఈ హెడ్డింగ్ ఏదైతే తెలుగు క్వశ్చన్ పేపర్ అనే దాన్ని సెలెక్ట్ చేస్తాం ఫస్ట్. అంటే ఏంటి, ఉదాహరణకు ఇలా డ్రాగ్ చేస్తాం మనం ఎంతవరకు కావాలి. ఇప్పుడు ఆ పదం మాత్రమే సెలెక్ట్ అవుతుంది. ఫార్మాట్ మెనూలోకి వెళ్ళాలి. పైన ఫార్మాట్ మెనూ అని ఒకటి ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయాలి. దాంట్లో మనం కోరిన స్టైల్ ఎంచుకోవాలి ఫస్ట్. అంటే ఇది ఫాంట్, ఫాంట్ ఎంచుకొని దాని తర్వాత అక్కడే కలర్ ఉంటుంది, మనం దానికి ఏ కలర్ రెడ్ పెట్టుకోవచ్చు, బ్లూ పెట్టుకోవచ్చు. ఫాంట్ సైజును మార్చవచ్చు, పదహారా, పద్దెనిమిది, ఇరవై, ముప్పై, ఇలా నెంబర్ పెంచే కొద్దీ సైజు పెరుగుతూ ఉంటుంది. ఇలా బాక్స్లో మార్చి చివరికి ఓకే కొడితే సెట్ అయిపోతుంది అంతే. నెక్స్ట్ బుల్లెటెడ్ నంబర్డ్ జాబితాను రూపొందించారు. బుల్లెటెడ్ అంటే ఏంటంటే ఉదాహరణకు మీరే ఒక పాయింట్ ఒక పాయింట్ ఏది, అశోకుడు ఏమేం కార్యక్రమాలు చేశాడు, మనం పాయింట్స్ వైజ్గా రాయాలి. ఫస్ట్ పాయింట్ మనం బుల్లెట్స్ అంటే ఏంటి, పాయింట్స్ వైజ్గా అశోకుడు చెట్లు నాటించాడు, అశోకుడు శాసనాలు వేశాడు, అశోకుడు పశు వైద్య కళాశాల పెట్టాడు, అశోకుడు చాలా చేశాడు. ఇప్పుడు మనం పారాగ్రాఫ్ మాత్రమే పాయింట్స్ వైజ్గా రాసాం. అప్పుడు దానికి ఇలా ఏం చేస్తామంటే స్టార్ గుర్తులు కానీ లేదంటే ఇలా యారో మార్క్స్ కానీ ఒక్కొక్క పాయింట్కు ఇవి పెడతాం. వీటిని బుల్లెట్స్ అంటారు. వీటిని బుల్లెట్స్ ఎలా పెట్టాలి అంటే బుల్లెట్స్ చేయాలనుకున్న జాబితాను ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఏవైతే చేయాలనుకున్నామో దాన్ని ఫస్ట్ మొత్తం డ్రాగ్ చేసి సెలెక్ట్ చేసుకోవాలి. ఫార్మాట్ మెనూలోకి వెళ్ళాలి. పైన ఫార్మాట్ మెనూ అంటే పైన ఉంటుంది, ఫైల్ మెనూ అంటే ఈ చివరిలో లెఫ్ట్ సైడ్ కిందికి ఉంటుంది. ఈ ఫార్మాట్ మెనూలోకి వెళ్ళాలి.
అక్కడ బుల్లెట్స్ నెంబర్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయాలి. చేయగానే మనకు ఒక డైలాగ్ బాక్స్ అని ఓపెన్ అవుతుంది. స్పెషల్గా ఇంకొక బాక్స్ ఓపెన్ అవుతుంది. అలాగే బుల్లెట్ నెంబర్ స్టైల్ని ఎంచుకోవాలి. మనం ఏది బుల్లెట్ అంటే ఏంటి, మనం స్టార్లు పెట్టాలా, ఇలా బాణం గుర్తులు ఉండేది పెట్టాలా, లేకపోతే జీరోలు ఉండేది పెట్టాలా, డాట్లు ఉండేది పెట్టాలా, ఇవి బుల్లెట్ స్టైల్స్ ఎంచుకొని ఓకే కొట్టేసినామంటే ఇక్కడ మనం సెలెక్ట్ చేసిన స్టైల్ అంతా మారిపోతుంది. నెక్స్ట్ పారాగ్రాఫ్ను ఫార్మాట్ చేయడం. పారాగ్రాఫ్ ఉంటుంది చూసినారా, పారాగ్రాఫ్ టైప్ చేసాం, కానీ పారాగ్రాఫ్ ఏంది మనం మొదటి నుంచి స్టార్ట్ అవుతుంది, మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలి. పారాగ్రాఫ్లో రకరకాల స్టైల్స్ ఉంటాయి, దాన్ని మార్చేయచ్చు. ఫార్మాట్ చేయడానికి పేరాను సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ పారాగ్రాఫ్ను డ్రాగ్ చేసి సెలెక్ట్ చేస్తాం. లెఫ్ట్ రైట్ సెంటర్ జస్టిఫైలో కావాల్సిన దాన్ని క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకు జస్టిఫై అనే పైన ఒక ఆప్షన్ ఉంటుంది. మనం లెఫ్ట్ సైడ్ ఎంత గ్యాప్ వదిలేయాలి, రైట్ సైడ్ ఎంత గ్యాప్ వదిలేయాలి, సెంటర్లో ఎక్కడి నుంచి మొదలై కావాలి. జస్టిఫై చేసి మొత్తానికి ఓకే కొట్టగానే పారాగ్రాఫ్ అనేది దానికి అనుకూలంగా సెట్ అయిపోతుంది. మనకు హెల్ప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది పైనే రైట్ సైడ్ ఈ ఈ ఈ ఫార్మాట్ బాక్స్లోని చివరిలో ఇక్కడ హెల్ప్ అనే ఒక బాక్స్ ఉంటుంది. దాని ద్వారా మనకి ఏదైనా అవసరం ఉంది దాంట్లో సెర్చ్ చేసి మనకు కావాల్సిన అంశాన్ని పొందుకోవచ్చు. ఇవి ఎంఎస్ ఆఫీస్లో మనం నేర్చుకోవాల్సింది. నెక్స్ట్ ఎంఎస్ ఎక్సెల్ ఎక్కడుంది? ఇక్కడ ఎంఎస్ ఎక్సెల్. ఎక్సెల్ అంటే ఏంటంటే ఉదాహరణకి ఇందాక మనము వర్డ్ టైప్ చేసుకోవడానికి ఎక్సెల్ ఏదానికి ఉపయోగపడుతుంది అంటే మనం ఏదైనా పిల్లల యొక్క మార్కులు ఉంటాయి చూసినా ఈ ఎక్సెల్ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది, గడ్లు గడ్లు మాదిరి ఉంటుంది, మీరు చూసింటారు. ఇలా ప్రతి దాంట్లో గడులు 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 మాదిరి ఉంటాయి. ఒక్కొక్క గడిలో పిల్లల మార్కులు వాళ్ళ ర్యాంకులు అన్నీ మనం సెట్ చేసుకోవచ్చు. ఒక దాంట్లో పేర్లు అక్షరాలు కూడా టైప్ చేసుకోవచ్చు. ఇలా ఉండదాన్ని ఏమంటారంటే ఎంఎక్స్ ఎక్సెల్. దీన్ని ఏదానికి ఉపయోగిస్తాము? విద్యార్థుల మార్కుల జాబితాను తయారు చేయడానికి. పోయినసారి అడిగాడు, విద్యార్థుల మార్కుల జాబితాను తయారు చేసుకోవడానికి నువ్వు ఏదాన్ని ఉపయోగిస్తావు అని అడిగాడు. మార్కుల జాబితాను తయారు చేసుకోవడానికి ఎంఎస్ ఎక్సెల్ను వాడతాం. అదే ఏదైనా ఒక లెటర్లు టైప్ చేయడానికి నువ్వు ఏం ఉపయోగిస్తావు, క్వశ్చన్ పేపర్ తయారు చేయడానికి ఏది ఉపయోగిస్తావు అని అడుగుతావు. అప్పుడు ఎంఎస్ వర్డ్ అని రాయాలి. అలా అలా అడుగుతున్నాడు. అలా కాకుండా ఇంకా పిల్లల యొక్క మార్కులు సగటు వీటిని లెక్కించడానికి, లేదంటే ఒక వ్యక్తి నెలసరి జీత భత్యాలు, గణిత పట్టికలు, గ్రాఫులు తయారు చేయడానికి నువ్వు ఏంటి ఉపయోగిస్తావు అని అడుగుతాడు. గ్రాఫులు తయారు చేయడానికి, నెల జీతాల భత్యాలు, గణిత పట్టికలు, మార్కు మెమోలు ఏదైనా కానీ మనం తయారు చేసేది ఏంటంటే ఎంఎల్ ఎంఎస్ ఎక్సెల్లోనే తయారు చేస్తాము. సరే, స్ప్రెడ్ షీట్. స్ప్రెడ్ షీట్ అంటే ఏంటంటే ఎంఎస్ ఎక్సెల్ ఇందాక ఎలా అయితే ఓపెన్ చేసాం, వర్డ్ని ఎలా ఓపెన్ చేసాం, ఎక్సెల్ కూడా ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేయగానే మనకు ఫస్ట్లోనే ఓపెన్లో ఒకటి ఖాళీ బాక్స్ మాదిరి ఏర్పడుతుంది. ఖాళీ బాక్స్ లైట్ కలర్లో ఏముంటుందంటే దీంట్లో లైన్స్ ఉంటాయి. బాక్స్ ఈ లైన్స్ ఏంటంటే అడ్డ లైన్స్ ఉంటాయి, బాగా గుర్తుపెట్టుకోవాలి. నిలువు లైన్స్ ఉంటాయి.
ఇలా ఇప్పుడు అడ్డ లైన్స్ లైన్ ఇక్కడ చూడండి, ఒక దీన్ని ఏమంటారంటే ఒక సెల్ అంటారు. అర్థమవుతుంది? ఇవన్నీ సెల్స్. మనం ఏదైనా టైప్ చేయాలంటే ఈ సెల్స్ లోపల టైప్ చేస్తాం. ఓకేనా? స్ప్రెడ్ షీట్ అనగా ఏంటి? స్ప్రెడ్ షీట్ అంటే అంటే ఇది ఎక్సెల్ తరహాలో ఎక్సెల్ తరహాలోనే ఒక ప్రోగ్రామ్ డేటాను నిల్వ చేసి మదింపు చేసి నిర్వహించేదాన్ని దీన్ని వాడతాం. ఇది ఇక్కడంతా పెద్ద ఈ బాక్సులతో కూడిన దీని అంతటిని స్ప్రెడ్ షీట్ అంటాం, అన్ని దానితో కలిపి. ఇందులో పదజాలాలు, స్ప్రెడ్ షీట్లో ఏమేం పదజాలాలు ఉంటాయంటే ఫస్ట్ సెల్. సెల్ అంటే ఏంటంటే రో మరియు కాలం కూడలి ప్రదేశాన్ని సెల్ అంటారు. ఇక్కడ చూడండి, సెల్ అంటే ఏంది? రో. ఇక్కడ చూడండి, ఇలా అడ్డు, ఇలా నిలువు. అర్థమవుతుందా? రో అంటే ఏంటంటే అడ్డు వరుసను ఏమంటామంటే రో అంటాము. ఇప్పుడు కాలం అంటే ఏంటి? ఈ నిలువు. ఈ అడ్డు వరుస ఈ కాలం వరుస ఎక్కడ కలిసింది? ఎక్కడ కలిసింది? ఇక్కడ కలిసింది చూసినారా? దీన్ని ఏమంటారంటే ఒక సెల్ అంటారు. ఓకే, సెల్ అంటే ఒక చిన్న బాక్స్ లాంటిది అనుకోండి. రో రో అంటే ఏంది? అడ్డు వరుస. ఇక్కడ ఉన్న ఈ అడ్డు వరుసను ఏమంటారు అంటే రో అంటారు. కాలం అంటే ఏంది? ఇక్కడ ఉన్న నిలువు వరుసను కాలం అంటారు. నెక్స్ట్, ఒక సెల్ అడ్రస్ను ఎలా గుర్తుపడతాం? ఇక్కడ చూడండి, నెక్స్ట్ సెల్ అడ్రస్ మళ్ళీ గీస్తాను ఎందుకని మంచిది. ఇదో ఇవన్నీ సెల్స్ కదా. ఇప్పుడు నువ్వు ఈ సెల్లో టైప్ చేయాలి. ఈ సెల్ అడ్రస్ ఎలా గుర్తుపడతాం? అదే చెప్తాను. సెల్ అడ్రస్ని ఎలా గుర్తుపడతాం అంటే నిలువు వరుసలలో కాలం అక్షరాలతోనూ అడ్డు వరుసలలో సంఖ్యలతోనూ సూచిస్తాము. అక్షరం తర్వాత సంఖ్య రాస్తే అది సెల్ అడ్రస్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నిలువులో ఉదాహరణకు ఇక్కడ A B C D E F G H I J K అని ఇలా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఇంకా one two three four five six అని కిందికి ఉంటాయి. ఇప్పుడు ఈ సెల్ అడ్రస్ అంటే ఏమంటాము? ఫస్ట్ ఏం రాస్తాము? ఇక్కడ ఏ ఈ సెల్ ఏ లైన్కి ఎదురుతుంది? బి. బిలో ఎక్కడ ఉంది? రెండు. బి టూ అంటే ఈ సెల్ అడ్రస్. దీని అడ్రస్ ఏంటి? ఇక్కడ డి ఉంది చూసినారా? డి. ఫస్ట్ డి రాస్తాము. ఈ డికి ఎదురుగా ఏముంది? రెండు. డి టూ అంటే ఈ సెల్ అడ్రస్. అర్థమవుతుందా? మొదట అక్షరాన్ని రాసి తర్వాత సంఖ్యను రాస్తాము. అది మనం సెల్ అడ్రస్గా ఒక సెల్ అడ్రస్గా చెప్తాం. ఎక్సెల్ ఇంటర్ఫేసు. ఎక్సెల్ను స్టార్ట్ చేయగానే ఖాళీతో అది ఓపెన్ అవుతుంది, ఖాళీగా ఉంటాయి. అందులో మూడు వర్క్షీట్లు ఉంటాయి. ఇన్ కింద ఇందాక ఒక ఎక్సెల్ షీట్, ఇందాక ఎంఎస్ వర్డ్ మాదిరి ఎక్సెల్ షీట్ ఓపెన్ చేస్తే ఇక్కడ sheet one, sheet two, sheet three ఒకటేసారి మూడు షీట్లు ఓపెన్ అవుతాయి. కావాలంటే మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు ప్లస్ కొట్టి. ఇక్కడ మనం ఏదైనా వర్క్ చేయాలంటే మూడు దాంట్లో వర్క్ చేసుకోవచ్చు. కొత్త వర్క్ షీట్ని ఎలా క్రియేట్ చేయాలి? ఇక్కడ దీనికి కూడా మళ్ళీ ప్రతిదానికి ఫైల్ అని ఉంటుంది. ఫైల్ మీద క్లిక్ చేస్తే స్క్రీన్ పైన న్యూ వర్క్ బుక్ టాస్క్ అని ఒకటి ఓపెన్ అవుతుంది. ఆ న్యూ అని క్లిక్ చేస్తే ఒక కొత్తది మనకు బ్లాంక్ వర్క్ వర్క్ బుక్ అన్నది క్రియేట్ అవుతుంది. మనం దాంట్లో వర్క్ చేసుకోవచ్చు. ఎక్సెల్లో పని చేయడం ఎలా చేస్తాము? ఒక ఎక్సెల్లో ఎలా పని చేస్తాము? ఇందాక ఎక్సెల్ షీట్లో ఎలా పని చేస్తాం? సెల్లును రెండు సార్లు క్లిక్ చేయాలి. ఇప్పుడు ఒక సెల్ ఉంటుంది కదా, ఇందాక ఓపెన్ చేసినాం, దాన్ని డబుల్ క్లిక్ చేసే కర్సన్ లోపలికి వెళ్తుంది. అప్పుడు దాంట్లో మనం ఏం చేస్తాము? మనకు కావాల్సింది ఏదైనా కానీ టైప్ చేసుకుంటాం. ఏమైనా మనకు నెంబర్స్ కావాలంటే నెంబర్లు, పేర్లు కావాలంటే పేర్లు టైప్ చేసుకుంటాము. దాని తర్వాత డిలీట్ బ్యాక్ స్పేస్ను ఉపయోగించి కరెక్షన్ కూడా చేసుకుంటాం. ఓకే, డిలీట్ కొట్టంటే సెల్ మొత్తంలో ఏమైతే టైప్ చేసామో మొత్తం డిలీట్ అయిపోతుంది. ఓకే, ఆ తర్వాత మనకి అంతా ఓకే టైప్ చేసుకున్న ఓకే అయిపోయిన తర్వాత ఎంటర్ క్లిక్ చేసి ఆ సెల్ నుంచి మనం బయటకు వచ్చేస్తాం.
తర్వాత ఏం చేస్తాం, మన ఫైల్ మెనూలోకి వెళ్ళి మిగతా సేవ్లు, కట్టు, కాపీ, పేస్ట్ ఇవన్నీ క్లోజు వంటి ఆప్షన్లు ఎంఎస్ వర్డ్లో ఏవైతే ఇంతకుముందు చెప్పానో అవే యూజ్ యాజ్ it ఈస్గా దీనిలో కూడా పనిచేస్తాయి. ప్రతి దాంట్లో ఇవి యాజ్ it ఈస్గా పనిచేస్తాయి. నెక్స్ట్ ఫార్ములాలను ఉపయోగించుకోవడం. ఈ ఈ దీంట్లో మనం ఏం చేస్తామంటే ఫార్ములాస్ ఉపయోగించుకుంటాం. ఏంటి, ప్లస్లు, మైనస్లు, డివైడెడ్ బై ఏమైనా చేయాలంటే కొన్ని ఫార్ములాస్ ఉంటాయి. ఎక్కడ ఈ ఫార్ములాస్ ఎక్కడ ఉపయోగిస్తామంటే ఎక్సెల్లోనే ఉపయోగిస్తాం. పైన యాక్టివ్ సెల్లో ఫార్ములాలను టైప్ చేయాలి. ఇక్కడ పైన ఇక్కడ ఒక బాక్స్ క్లిక్ చేయగానే, ఇప్పుడు ఈ సెల్ క్లిక్ చేయగానే దీనికి సంబంధించిన యాక్టివ్ సెల్ పైన కూడా ఒకటి ఓపెన్ అవుతుంది. మనం ఇక్కడ క్లిక్ చేయగానే ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఫార్ములాను ఓపెన్ చేయాలి. ముందుగా is equal అనే గుర్తును ముద్రించాకే ఫార్ములాను టైప్ చేయాలి. ఏదైనా కానీ ఇక్కడ ఉంది కదా, దీనికి సంబంధించిన సెల్లులో ఏదైనా కానీ ఇక్కడ is equal to పెట్టి దాని తర్వాతనే ఫార్ములా, అది ప్లస్కి సంబంధించిందా, డివైడర్కి సంబంధించిందా, మ్యాథమెటిక్స్ ఏ ఫార్ములా అయినా కానీ ఇక్కడ టైప్ చేసుకోవచ్చు అంతే. ఫస్ట్ ఏం ఉపయోగించాలి, is equal to గుర్తుపెట్టుకోండి. ఎంఎస్ వర్డ్లో ఒక ఫార్ములా టైప్ చేయడం కంటే ముందు ఏ గుర్తును ఉపయోగించాలంటాడు, ఏది, ఇలా is equal to అనే గుర్తును గుర్తించాలి. ఇందులోని మనం గ్రాఫ్ను సృష్టించవచ్చు. ఎలా సృష్టించవచ్చు అంటే ఆల్రెడీ మనము ఇక్కడ డేటా అంతా టైప్ చేసుకున్నాం. ఒకనికి ఇరవై మార్కులు వచ్చాయి, ఒకటి ముప్పై వచ్చాయి, ఒకటి పద్నాలుగు వచ్చాయి, ఒకటి యాభై వచ్చాయి. ఇప్పుడు ఏం చేస్తాం, దీని ద్వారా ఏం చేస్తాం అంటే మన గ్రాఫ్ను క్రియేట్ చేయొచ్చు. సురేష్ అన్నానికి ఇరవై వచ్చాయి, ఈయనకి ఎన్ని వచ్చాయి, ఇలా వచ్చాయి. ఒక్కొక్క దాంట్లో ఎన్ని ఎవరికి ఎవరికి ఎన్ని ఎన్ని వచ్చాయి అని దాన్ని బార్ డయాగ్రామ్స్లో కానీ లేకపోతే ఇలా రేఖా చిత్రంలో కానీ ఎలాగైనా క్రియేట్ చేయొచ్చు. ఎలా చేయొచ్చు, రాధా మార్కులు గ్రూప్లో చూడాలనుకోండి, రాధాకు తెలుగులో ఇరవై వచ్చాయి, ఇంగ్లీష్లో పదే వచ్చాయి, మ్యాథమెటిక్స్లో ముప్పై తొమ్మిది వచ్చాయి, ఎన్నో వచ్చాయి లేండి, ఇలా వచ్చాయి. ఎన్ని రాధా మార్కులు ఏ దాంట్లో ఎక్కువ వచ్చినాయని మనం చూడాలనుకున్న గ్రాఫ్లో సింపుల్గా. అప్పుడు మనం ఏం చేస్తాము, టూల్ బార్లకి, ఇక్కడ టూల్ బార్ అని ఒకటి ఉంటుంది, ఇందాక ఫైల్ మెనూ లాంటిది ఒక టూల్ బార్ ఉంటుంది. టూల్ బార్లకి వెళ్ళి ఇన్సర్ట్ మెనూలోకి క్లిక్ చేయాలి. చేసి చార్ట్ విజార్డ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. చార్ట్ చార్ట్ అంటేనే ఈ చార్ట్స్ ప్రిపేర్ చేసి చార్ట్స్ విజార్డ్లో మీరు కోరుకున్న చార్ట్ను ఎంచుకోండి. అదేంది, ఒకవేళ పై చార్ట్ ఎందుకున్నా అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మ్యాథ్స్లో ఎన్ని మార్కులు వచ్చాయి, మ్యాథమెటిక్స్లో కంటే తెలుగు తక్కువ వచ్చాయి, అవే ఇది ఇట మనకు పై చార్ట్లో రూపంలో చూపి పై చార్ట్లో చూపిస్తుంది. మనకి ఏ చార్ట్ కావాలంటే బార్ డయాగ్రామ్స్లో చూపిస్తుంది, లైన్స్లో చూపిస్తుంది. మనం ఏది క్లిక్ చేస్తే అది చూపిస్తుంది. అక్కడ క్లిక్ చేసి నెక్స్ట్ కొడితే క్లిక్ చేస్తే మనకు అవసరమైన వచ్చేస్తుంది. అవసరమైన మార్పులు ఏమైనా ఉంటే, ఇంకా ఏమైనా పేర్లు మార్చేట ఏమైనా ఉంటే ఆ తర్వాత ఫినిష్ కొట్టినామంటే మనం చేసిన డేటా ఇలా గ్రాఫ్ రూపంలో కానీ, పై చార్ట్ రూపంలో కానీ, అలాగే పై చార్ట్ ఇది పై చార్ట్ ఇలా రూపంలో కానీ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఫంక్షన్స్తో పనిచేయడం. ఫలితం చూపవలసిన సెల్పై క్లిక్ చేయాలి. ఎక్కడైతే మన ఇక్కడ ఫలితం ఇక్కడ చూపించాలి, ఆన్సర్ ఇదంతా కూడి ఇక్కడ ఉన్నవన్నీ కూడి ఇక్కడ ఆన్సర్ వేయాలి అని మనం అనుకున్నాం. ఇక్కడ ముప్పై, ఇరవై, నలభై, యాభై అన్నీ కూడి ఇక్కడ ఆన్సర్ వేయాలి. ఇది ఖాళీ ప్లేసు. దాన్ని ఫస్ట్ క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఉదాహరణకు ఈఎస్ వన్, ఈఎస్ అన్నది నెంబరు, ఎస్ వన్ అనేది ఏంది, ఒక సెల్, ఈ ఈఎస్ వన్ అనే సెల్లులో మన ఆన్సర్లు రావాలి. ఏంటి మన టాస్క్ ఏంటి? యాభై మంది విద్యార్థులలో నలభై మార్కుల కంటే ఎవరికి ఎక్కువ వచ్చాయి వాళ్ళ పేర్లు మాత్రమే డిస్ప్లే కావాలి. ఇప్పుడు మనం ఏం ఫా ఇప్పుడు ఏం చేస్తాము, ఆ ఫార్ములా ఉపయోగించి వాళ్ళని మాత్రమే బయటికి తీస్తాం. ఏంటి, ఇన్సర్ట్ మెనూలోకి వెళ్ళి ఫంక్షన్ క్లీన్ మీద క్లిక్ చేస్తాం. ఇన్సర్ట్ మెనూలోకి వెళ్తే ఫంక్షన్ కీ అని ఒకటి ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తాము. Dialog box count if count if అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేస్తాం. ఇక్కడ దాన్ని క్లిక్ చేయగానే కౌంట్ if అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తాం. అప్పుడు వచ్చే ఆర్గ్యుమెంట్ బాక్స్లో రేంజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఏంటి, ఉదాహరణకు ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ పేర్లు టైప్ చేసాం కదా, పేర్లు టైప్ చేయగానే ఇక్కడ నుంచి నలభై మార్కులు ముప్పై మార్కులు అని యాభై మంది ఉంటాయి. రేంజ్ ఎక్కడ నుంచి, రేంజ్ అంటే ఏంటంటే ఇప్పుడు సునీతకు నలభై మార్కులు వచ్చాయి, ఇక్కడ నుంచి సెలెక్ట్ చేయాలి. ఇక్కడ నుంచి యాభై మంది వరకు ఉన్నాయి కింద. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ రేంజ్ని సెలెక్ట్ చేస్తాం. రేంజ్ ఇప్పుడు ఈ వన్ అనే సెల్లులో సునీత మార్కులు ఉన్నాయి, ఇక్కడ ఈ ఫిఫ్టీ అన్న సెల్లులో రమేష్ గారి మార్కులు ఉన్నాయి. ఈ మధ్యలో మొత్తం ఉన్నారు కదా, ఈ రేంజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ యాభై మంది రేంజ్ని మనం ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత యాభై మంది పిల్లలు మార్కులు సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత క్రైటీరియా వద్దని ఒక ఆప్షన్ ఉంటుంది, దాని దగ్గర less than or equal to forty, greater than ఇది మనకు మ్యాథమెటిక్స్ రాదు ఏదో ఒకటి. ఈ ఫార్ములా అక్కడ డైలాగ్ బాక్స్లో లెస్ దెన్ అనుకోండి, నాకు గ్రేటర్ దాన్ అనుకుంటే తప్పుగా అనుకోకండి. సరే నేనైతే లెస్ దెన్ అంటున్నాను, సరే ఏదైనా లే. నలభై less than or equal to నలభై అని టైప్ చేస్తాము, ఓకే కొట్టేస్తాం. కొట్టగానే నలభై లేదా అంతకంటే ఎక్కువ మార్కులు వచ్చిన ప్రతి ఒక్క పిల్లోంది అక్కడ డిస్ప్లే అవుతుంది. నలభై కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళంటే డిస్ప్లే అవుతాయి, మిగతా వాళ్ళంటే ఒకటి డిస్ప్లే కావు. ఇలా మనం ఏం చేస్తాం అంటే మనకు కావాల్సిన దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. రోస్ లేదా కాలమ్స్ను ఇన్సర్ట్ చేయడం. ఉదాహరణకి ఇందాక ఉదాహరణకి ఇక్కడ ఉంది, మనం అందరినీ టైప్ చేసాం టైప్ చేసినాము ఇక్కడ రోసు కాలమ్స్. ఇక్కడ మధ్యలో రమేష్ అన్నగాడు ఒకడు ఉన్నాడు, వానికి ఒక రో క్రియేట్ చేయాలి. ఓకేనా, ఒక రో క్రియేట్ చేయాలి అంటే ఇక్కడ క్రియేట్ చేయాలి. అక్కడ క్లిక్ చేసి ఆ రోను ఎలా క్లిక్ క్రియేట్ చేస్తాం, ఇన్సర్ట్ మెనూలోకి వెళ్తాము. పైన ఇన్సర్ట్ అని ఒక మెనూ ఉంటుంది. ఇన్సర్ట్ మెనూలోకి వెళ్ళి రో లేదా కాలంను క్లిక్ చేయాలి. రో అని క్లిక్ చేస్తే దీని కింద ఒక కొత్త రో క్రియేట్ అవుతుంది. కాలం అని అనుకోండి, ఇక్కడ క్లిక్ చేసి కాలం అని అనుకోండి, దీని పక్కలో ఇంకొక కాలం క్రియేట్ అయిపోతుంది. కాలం అంటే కిందికి వరుస లైన్ క్రియేట్ అవుతుంది, రో అంటే ఇలా అడ్డంగా ఒకటి క్రియేట్ అయిపోతుంది. ఇలా కొత్త రో కాలంను క్రియేట్ చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్ది ఏంటంటే పవర్ పాయింట్. పవర్ పాయింట్ అంటే ఏంటంటే ఏదైనా కానీ మనం ప్రజెంటేషన్ ఇవ్వడానికి, ఏదైనా డెమో క్లాసులు ఇవ్వడానికి, పిల్లలకి ఏదైనా పాఠం చెప్పడానికి మనం ఏం చేస్తామంటే మొత్తం మ్యాటర్ అంతా లేకుండా ఏం చేస్తామంటే ఒక సింపుల్గా ఒక హెడ్డింగ్స్, డిజైన్స్, బొమ్మలు, చార్ట్లు ఉపయోగించి అద్భుతంగా ప్రజెంట్ ఇవ్వడానికి తయారు చేసుకునే ఒక దాన్ని ఏమంటారంటే పవర్ పాయింట్ అంటారు. ఏదైనా ఒక టెక్స్ట్ను అందంగా, ఆకర్షణీయంగా, చూపరులకు అతి తక్కువ సమయంలో అర్థవంతంగా చూపడానికి, హెడ్డింగ్స్ పెట్టి సింపుల్గా చూడగానే వాళ్ళకి అర్థమయ్యే విధంగా చూపడానికి ఉపయోగించే కంప్యూటర్లో చేసే ఈ చిత్రీకరణనే ఎంఎస్ పవర్ పాయింట్ అంటారు.
దీనివల్ల ఉపయోగాలు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రొజెక్టర్ సహాయంతో ఎక్కువ మందిని చూపడానికి వీలవుతుంది. ప్రొజెక్టర్ వేసి ఆ పవర్ పాయింట్ ద్వారా మనం అన్ని చేయొచ్చు. ప్రేక్షకులకు హ్యాండ్ అవుట్ రూపంలో దీనిని అందజేయచ్చు. అంటే సింపుల్గా ఒక ప్రింట్ తీసి వాళ్ళకి ఇచ్చిన అంటే సింపుల్గా వాళ్ళు కూడా చూసుకుంటుంటారు, మనం చెప్పేయచ్చు. దీనిలో బొమ్మలు, రంగులు, టెక్స్ట్లు, సౌండ్ క్లిప్స్ కూడా, యానిమేటెడ్ వస్తువులను కూడా ఆకర్షణీయంగా తయారు చేసి అన్ని ఇన్బుల్ట్ చేసి చెప్పేయచ్చు. నెక్స్ట్ ఎప్పుడైనా మార్పులు చేయడానికి వీలవుతుంది, ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవచ్చు. పాఠాలను కూడా ఇందులోనే రూపొందించుకోవచ్చు. ఇప్పుడు టెక్స్ట్ బుక్ అంతా లేకుండా టెక్స్ట్ బుక్లో హెడ్డింగ్స్ మాత్రమే పెట్టి దాని పక్కన బొమ్మలు వేసి ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపిస్తూ పిల్లలకు పాటలు కూడా చెప్పేయచ్చు మనం. అంత అద్భుతంగా ఉంటుంది. ది ఇవి మనము ఎంఎస్ ఆఫీస్లో మనం నేర్చుకోవాల్సింది, ఇంతకంటే ఏం లేదు. క్వశ్చన్స్ ఎలా వస్తాయంటే ఎంఎస్ ఆఫీస్ను దేనికి ఉపయోగిస్తారు అన్నది వస్తుంది. ఉదాహరణకు వాడు ఎలా అడుగుతాడు, నువ్వే ఒక లెటర్ టైప్ చేయడానికి దేన్ని ఉపయోగిస్తావు? ఎంఎస్ ఆఫీస్, ఎంఎస్ ఆఫీస్లో ఎంఎస్ వర్డ్ను ఉపయోగిస్తాం. లెటర్లు టైప్ చేయడానికి, ఏదైనా పారాగ్రాఫ్స్ టైప్ చేయడానికి, ఏదైనా కానీ రిపోర్ట్లు తయారు చేయడానికి, ఇవన్నీ. అలాగే పిల్లల మార్కులు కానీ, జీతభత్యాలు, కూడికలు, తీసివేలు, గణిత విభాగాలు ఇవన్నీ ఎక్కడ చేస్తామంటే ఎక్సెల్లో చేస్తాం. అలా కాకుండా ఏదైనా ఒక ప్రజెంటేషన్ ఇవ్వడానికి, లేదంటే పిల్లలకు పాఠం చెప్పడానికి, లేదంటే ఈజీగా సౌండ్ క్లిప్తో యానిమేషన్లతో తయారు చేయడానికి ఏది ఉపయోగిస్తామంటే ఎంఎస్ పవర్ పాయింట్ను ఉపయోగిస్తాం. ఓకేనా? ఇవి ఇందులో మనము నేర్చుకోవాల్సింది. వీటిలో సింపుల్గా ఇంత డెప్త్గా ఇవి న్యూ క్రియేట్ చేసేటి ఇవన్నీ ఏం అడగడు. అంటే ఏంటి, ఉదాహరణకి ఇది మీరు ఒక కొత్త ఫైల్ని ఎలా క్రియేట్ చేస్తావు, ఇవన్నీ ఏం అడగడు. ఏంటి దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఏ దానికి ఉపయోగిస్తాం, ఇది ఒక్కటి చూసుకున్నారంటే ఇందులోంచి మీకు మార్కులు వస్తాయి అంతే. ఓకేనా అండి? Thank you అండి, thank you very much.